హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి special one of the most famous and best recipe bread snacks చేస్తున్నాము. వేడి వేడిగా తినాలే కానీ ఆహా, స్వర్గం అంటే ఈ రెసిపీలోనే ఉందంటారు మీరు. అటువంటి గొప్ప రుచినిస్తుంది. ఇవి ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా చాలా టేస్టీగా ఫ్లేవర్ఫుల్గా భలే ఉంటాయండి. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. సూపర్ టేస్టీ ఈవినింగ్ టైం స్నాక్స్ని ఎంజాయ్ చేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్లో ఆరు బ్రెడ్ స్లైసెస్, ఒక పచ్చిమిర్చి స్లైస్, మూడు మీడియం సైజ్ ఆనియన్స్, అర స్పూన్ సోంపు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పుదీనా, మరి కొద్దిగా కొత్తిమీర కూడా వేసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ టైప్లోకి మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంని ఇలా బాగా ఒకసారి నీట్ చేసేసుకొని చూపించినట్లుగా రెండు చేతుల మధ్యలో రోల్ చేసుకుంటూ ఇలా రౌండ్గా స్మూత్గా ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా వడల్లాగా చేసుకొని వేడి వేడిగా ఉన్న ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటన్నిటినీ కూడా వడల్లాగా చేసుకొని ఆయిల్లో క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వీటిని వేడి వేడిగా టమాటో కెచప్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ సర్వ్ చేసామంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చక్కగా వీటిని క్రిస్పీ క్రిస్పీగా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చేసుకున్నారంటే స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి the best recipe అవుతుంది. హ్యాపీగా తినేస్తారు. ఎవరికైనా చాలా బాగా నచ్చుతాయండి. ఏంటండి, నచ్చిందా? మరి మీరెప్పుడు ఈ టేస్టీ స్నాక్స్ని ట్రై చేస్తున్నారు? ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో తప్పక కామెంట్ చేయండి. ఈ క్రిస్పీ అండ్ వెరైటీ స్నాక్తో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి తార కాని తార. ఏమిటా తార? సితార.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.